అంతేకాకుండా ఇంకేముంటుంది చూడండి, 4వ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. ఓడలను చూడుడి, అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను వాడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. ఎంత ఉంటుంది చుక్కాని అంటే తెలుసా మీకు? పడవలోని ఇలాగా అడ్డు తెరచాప కడతారు కదా, అడ్డుగా ఒక తెరచాప కడతారు పెద్దది, అదనమాట చుక్కాని అంటారు దాన్ని. అదేం చేస్తుందంటే, ఒకవేళ ఇప్పుడు ఈ యొక్క నావికుడు ఎవరైతే ఉన్నారో తాను పడవని ఎలా తిప్పాలనుకుంటారు అనుకోండి, ఆ చుక్కాని ఏం చేస్తాడంటే గాలి వచ్చే వైపుగా తిప్పుతాడు. తిప్పినప్పుడు ఆ పడవ ఏమవుతుందంటే వెంటనే తిరుగుతుంది. ఇప్పుడంటే స్టీరింగ్లు వచ్చినాయి, కానీ ఒకప్పుడు పడవలకి స్టీరింగ్లు లేవు, అప్పుడు ఇంజిన్లు గట్టలేవు. ఈ చుక్కాని మీద ఆధారపడి ప్రయాణాలు చేస్తూ ఉండేవారు. గాలి వేసేటువంటి వేగాన్ని బట్టి చుక్కాని నిల్ల కంట్రోల్ చేస్తుంటే ఆ పడవ సరైన రీతిగా వెళ్తూ ఉండేది. ఆ చుక్కాని సరిగా లేకపోతే ఆ పడవ ఏమవుతుంది అంటే కనుక నీటిలో మునిగిపోద్ది. ఆ చుక్కాని సరిగా లేకపోతే ఆ పడవ ఎటువైపు వెళ్ళిపోతుందో దానికే తెలియదు. కానీ ఆ చుక్కాని అనేది సరిగ్గా ఉంది అనుకోండి, ఆ పడవ సరైన మార్గంలో వెళ్తుంది. హల్లెలూయా. అలాగే మనిషి దేహం అంతా కూడా సరి అయిన త్రోవలో నడాలి అంటే ఈ చుక్కాని వంటి నాలుక ఏదైతే ఉందో దానిని కంట్రోల్గా ఉంచాలి. హల్లెలూయా. ఎప్పుడైతే అది మనం కంట్రోల్గా ఉంచగలుగుతామో అప్పుడు ఏమవుతుందంట, ఈ దేహం అంతా చక్కనైన త్రోవలో నడుస్తుంది. ఇంకా కిందకు మనం చూసినట్లయితే మనకు కనబడుతుంది చూడండి, అలాగుననే నాలుక కూడా చిన్న అవయవం అయినను బహుగా అదిరిపడును. నాలుక ఎంత ఉంటుంది కనబడుతుంది? నాలుక ఎవరికైనా? నాలుక ఎవరికైనా కనబడుతుందా? మన అని చూపిస్తారు కానీ నాలుక ఎవరికి కనబడదు. కానీ అది ఏం చేస్తుందంట, బహుగా అదురు పడుతుందంట, అదురు పడుతుందంట. చూడండి, అదురుపడును అనేదానికి చిన్న నోట్బుక్లో ఒక మాట రాయబడి ఉంటుంది, అతిశయపడును అని. అదురుపడును అనగా అతిశయపడును. అతిశయపడడం అంటే గర్వపడుతుందంట. గర్వపడడం అంటే అదిగో మా తాతల దగ్గర నుంచి వచ్చే ఆస్తి నాకు అంత ఉంది, నాకు ఎంత ఉంది, మా నాన్న నాకు ఎంత సంపాదించాడు, నేను ఎంత గొప్పవాడిని అయ్యాను అని చెప్పేసేటువంటి మాట ఏం చెప్తుందంట, నాలుక చెప్తుందంట. అందుకే నాలుకని కంట్రోల్లో ఉంచుకోవాలి.
అది కానీ కంట్రోల్లో లేదనుకో, మనిషి దేహం అంతా కంట్రోల్ తప్పుతుంది. ఆ తర్వాత మనిషి దేహం కంట్రోల్ తప్పింది అనుకోండి, ఆటోమేటిక్గా నిత్య జీవాన్ని కోల్పోయి నిత్య నరకాగ్నిలో పడిపోద్ది. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి మనము నడుచుకోవాలి. అంతేకాకుండా చూడండి, ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును అని అంటారు కదంటారు. ఇప్పుడు అడవిలోనికి వెళ్ళి మనం చిన్నది మంచి ఎండాకాలం వెళ్ళి ఒక అగ్గిపుల్ల రాజేసి అలా ఒక ఆకు అంటించామనుకోండి, ఆ ఆకు ఏమవుతుంది? ఇంకొక ఆకు అంటుకొని ఆ ఆకు ఇంకొక ఆకు అంటుకొని మొత్తం అడవినే తగలబెట్టేస్తుంది. కానీ అదే సాదృశ్యంగా అంటున్నాడు ఇక్కడ, నాలుక కూడా చిన్నదే, దాని నోటి నుంచి వచ్చే మాట కూడా చిన్నదే, కానీ కుటుంబాలు కుటుంబాలనే నాశనం చేసేస్తుంది. అందుకే నాలుకతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏం మాట్లాడినప్పటికీ కూడా మనము సరిగ్గా మాట్లాడలేదనుకో, ఆ యొక్క అబద్ధం ఏమవుతుందంటే చూడండి, చాలా మంది అంటారు ఒక పెళ్లి చేయాలంటే 1000 అబద్ధాలు ఆడాలంటారు. కానీ వాస్తవానికి అబద్ధాలు ఆడి పెళ్లి చేసిన కాపురం ఏది కూడా నిలవబడదు. పెళ్ళి అయిన తర్వాత ఆ కాపురాలు ఏమవుతాయంటే కొట్టుకుంటూ ఉంటారు, గొడవలు అవుతూ ఉంటాయి. అబద్ధాలు ఆడి పెళ్లి చేయాల్సిన పని ఏముంది? ఒక నిజం చెప్పి పెళ్లి చేస్తే అది సంతోషం. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకుంటే పెళ్లి తర్వాత జీవితం చాలా మాధుర్యంగా ఉంటుంది. హల్లెలూయా. అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్న అగ్గి ఏం చేస్తుందంటే మొత్తం అడవినే కాల్చేస్తుందంట. అలాగే చూడండి, చాలా మంది ఏం చేస్తుంటారంటే కుటుంబాల్లోనికి వెళ్తూ ఉంటారు. ఈమె ఇంకో కుటుంబంలోనికి వెళ్ళి అక్కడ ఏం చేస్తుంది? మీ ఆయన ఎలాగంట కదే, మీ ఆయన అలాగంట కదా, మీ అత్తగారు ఎలాగంట కదా అని చెప్పేసి ఒకరికొకరు ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుంటారు. అందుకే ఒక దైవజనుడు మంచి పాట రాశాడు ముసలమ్మ ముచ్చట్ల మీద. ఆ పాట నేను పాడతాను, వినండి. చూడండి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి. ఎందుకని ఆ మాట రాస్తున్నాడు? ఎందుకంటే ముసలు ఏం చేస్తుంటారంటే, ముసలోళ్ళు అంటే ముసలోళ్ళు అందరూ కాదు, ఎవరైతే వ్యర్థమైన మాటలు ఇప్పుడు వీళ్ళింట్లో పని ఉంది, వాళ్ళ ఇంట్లోనే పని ఉంటుంది. ఈ పనులు మానుకొని ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఏమని చూడండి, ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసావమ్మా అని అంటారు కదంట. ఆ ఇంటి సంగతులన్నీ ఇంటికి మోసిందంట, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసిందంట. ఆవిడ పక్కింట్లోంచి వచ్చి ఇంట్లోకి వచ్చి ఈ విషయాలు వింటది. విన్న తర్వాత ఏం చేస్తుంది? ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇంకొక దగ్గర చాటింపేస్తుంది.
హల్లెలూయా. అదే అంటున్నాడు. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ సాటింపు వేసావమ్మా, ఇక్కడి మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి. ఆవిడ మంచిగానే చెప్తుంది, కానీ ఈవిడేం చేస్తుంది? ఈ మంచిని కాస్త తీసుకెళ్లి చెడుగా చెప్తుంది. హల్లెలూయా. ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి రెచ్చగొట్టు పనులే మానమ్మా, చిచ్చు పెట్టబాకే చిన్నమ్మా. ఈరోజు లోకం ఎలా ఉందంటే అలాగే ఉందంట. రెచ్చగొట్టేటువంటి పనులు, ఈ కుటుంబం మీద ఆ కుటుంబం, ఆ కుటుంబం మీద ఈ కుటుంబం, ఒకరికొకరు రెచ్చగొట్టుకునేటువంటి పనులు చేస్తూ ఉంటున్నారు. అలా చేయకూడదని చెప్పేసి దేవుడు చెప్తూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఇంకేమిటంట? కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటలు సభలంటే నువ్వే ముందుంటావమ్మా. అవునంటారు కదంటారా? ఈరోజు కల్పించిన కథలు చెప్పడం అంటే చాలా ఇష్టం జనాలకి. అమ్మ లైట్ సౌండ్ తగ్గిపోయింది, బయటికి వెళ్ళి లైట్గా సౌండ్ తగ్గించు, లైట్గా తగ్గించు. కల్పించిన కథలంటే చెవి కోసుకుంటావమ్మా, చెడు మాటలు సభలంటే నువ్వే ముందుంటావమ్మా, విన్నదానికి కొసురు వేసి ఉన్నదాన్ని మార్చేసి. విన్నదానికి ఏం చేస్తుందంట? ఆవిడ ఏదైతే విన్నాదో దానికి ఏం చేస్తుందంటే కొసరు వేస్తుందంట. ఫస్ట్ వన్ తగ్గించు, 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 తగ్గించు. హల్లెలూయా, హల్లెలూయా, పెంచు. హల్లెలూయా, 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 పెంచు ఇంకా లైట్. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లైట్ పెంచు. హల్లెలూయా, హల్లెలూయా. ఏంటి విన్నదానికి ఏం చేస్తుందంట? కొసరు వేస్తుందంట. విన్నదాన్ని విన్నట్టుగా చెప్పదు, దానికి కొంచెం కొసరు వేసి ఆహా ఇలా జరిగిందంట అని చెప్పేసి చెప్తూ ఉంటది. విన్నదానికి కొసరు వేసి ఉన్నదాన్ని మార్చేసి, ఆ నోటితో ఉన్నదాన్ని మార్చేస్తుందంట. అసలు చెప్పింది చెప్పదు. ఇదిగో నువ్వు అక్కడికి వెళ్ళి ఇలా చెప్పమ్మా అన్నది చెప్పదు, ఇంకేదో చెప్తుంది ఎలాగంట అని. అంతే, ఆ అంటలోనే మంట వస్తుంది. అంతే. ఆ మంట ఏం చేస్తుంది ఈసారి? ఆ కాపురాన్ని మొత్తాన్ని తగలెట్టేస్తుంది. అవునంటారు కదంట. అలాగే విన్నదానికి కొసరు వేసి ఉన్నదాన్ని మార్చేసి కొండాలు చెప్పవద్దమ్మా, జగడాలు పెట్టకు పెద్దమ్మా.
అవునండి, చాలా వరకు కుటుంబాల్లో మనం చూస్తున్నది ఏంటి అంటే కనుక ఇవే జరుగుతూ ఉంటున్నాయి. ఉన్న వాటిని లేని వాటిని కొంతమంది కూర్చుకొని కూర్చుకొని చెప్పేసుకుంటూ ఉంటారు. కొంతమంది అనుమానించేటువంటి పరిస్థితులు. ఇలాగే కుటుంబాలు విడిపోతున్నాయి. అపవాది ఏం చేస్తాడు అంటే సులువుగా చిక్కులు పెడతాడు. ఇలాగే జరగని దాన్ని కూడా జరిగినట్లుగా చూపించి ఏం చేస్తాడంటే అపవాది ఈ యొక్క వారి కుటుంబంలో మధ్యన చిచ్చు పెట్టేటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి మనము ప్రవర్తించే వారిగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాకుండా ఇంకా ఏం రాశాడంటే మూడవ చరణము ఇంకా మంచిగా రాశాడు. మంచిగా ఉన్నోళ్ళని చూస్తే కళ్ళెర్ర చేస్తావమ్మా, హెచ్చింపబడుతూ ఉంటే అపనిందలు వేస్తావమ్మా. ఏం చేస్తారంట? మంచిగా ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటే కళ్ళెర్ర చేస్తారు, తట్టుకోలేరు కొంతమంది. అమ్మో వాళ్ళు బాగుపడుతున్నారు కదా, దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి బాగుపడుతున్నారు వాళ్ళు. వీళ్ళు ఏమనుకోవాలా, దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి వారు బాగుపడుతున్నారు అని అనుకోవాలి. కానీ ఏం చేస్తుంటారంటే కళ్ళెర్ర చేస్తుంటారంట. వాళ్ళ కంట్లో నిప్పులు పోసేసుకుంటుంటారు. అమ్మ అది ఎదిగేస్తుందిరా బాబు, వారు ఆశీర్వదించబడుతున్నారా బాబు. హెచ్చింపబడుతూ ఉంటే అపనిందలు వేస్తావమ్మా. ఊరికనే ఉండొచ్చు కదా ఈవిడి, ఊరికనే ఉండదు. ఏం చేస్తుంటది మరి అంటే కనుక వాళ్ళు ఏదో ఎదుగుతూ ఉంటే అదిగో అన్యాయంగా సంపాదించేస్తున్నాడు వాళ్ళ మొగుడు, అలా తప్పుడు ద్రోవలు సంపాదించేస్తున్నాడు, ఆమె ఇలా దొంగతనంగా చేసి సంపాదించేస్తుందని చెప్పేసి అపనిందలు వేసేటువంటి పరిస్థితులు కూడా మనకి ఇక్కడైతే మన పల్లెటూరులో కనబడవు, కానీ సిటీస్లో చాలా వరకు మనం చూడొచ్చు. అని అంటాడు. వ్యంగ్యపు మాటలు కత్తులు కోసి చల్లగా గుండెలు కోసి గాయాలు చేయవద్దమ్మా, నోటికి ఉండాలి హద్దమ్మా. అవునండి, నిజం. మనం ఎదుటి వారి హృదయాలను ఎప్పుడు గాయపరచకూడదు. మనం ఎలా ఉండాలి అంటే కనుక వారిని మనము కృతజ్ఞతాపూర్వకంగా మృదువైన మాటలతో వారికి మాట చెప్పేవారిగా ఉండాలి. ఇప్పుడు నీ ఇంట్లో పనులు నువ్వు చూసుకోకుండా పొరుగింటికి వెళ్ళి నువ్వు విషయాలు చెప్పడం ఏంటి? అదే అంటాడు. చూడండి, మొదటి నుంచి పాడుకుందామా? ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి, ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింటా తలుపు తట్టి, దీక్షతో నడుము కట్టి ఇంటింటా తలుపు తట్టి, యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరికనే ఉంటే తప్పమ్మా, యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరికనే ఉంటే తప్పమ్మా.
ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసావమ్మా, పొరుగింటి విషయాలన్నీ సాటింపు వేసావమ్మా. ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసావమ్మా, పొరుగింటి సంగతులన్నీ సాటింపు వేసావమ్మా. ఇక్కడ మాటలు ఒక్కడి చెప్పి మంచిని చెడుగా తిప్పి, ఇక్కడ మాటలు ఒక్కడి చెప్పి మంచిని చెడుగా తిప్పి, రెచ్చగొట్టు పనులే మానమ్మా, చిచ్చు పెట్టబాకే చిన్నమ్మా. రెచ్చగొట్టు పనులే మానమ్మా, చిచ్చు పెట్టబాకే చిన్నమ్మా. అవునండి, ఈరోజు ఎలా ఉంటున్నారంటే దేవుడి మాటలు చెప్పడం మానేసి, దేవుడి గురించి మాట్లాడుకోవడం మానేసి, సీరియల్స్ గురించి, సినిమాల గురించి, ఎదుటి వారి గురించి, పొరుగు వారి గురించి ఇలాగా ఇవన్నీ మాట్లాడుకుంటూ కాలాన్ని వ్యర్థముగా పోనించేటువంటి పరిస్థితులు మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. అలా మనం ఎప్పుడైతే జాగ్రత్త కలిగి ఉన్నామో అప్పుడు ఏమవుతుంది అంటే కనుక ఆటోమేటిక్గా మన నోటిని మనము కాచుకోగలిగితే మన శరీరం అంతా ఈ చక్కనైన త్రోవలో నడుస్తుంది. ఈ పడవ ఎలాగైతే చుక్కాని ద్వారా సరిగా రూట్లో నడుస్తుందో అలాగే మన నాలుకను మనం సరి చేసుకొని చక్కగా దాన్ని అదుపు చేసుకున్నప్పుడు మనము కూడా దేవుడి మార్గంలో నడిచే బిడ్డలుగా మనము ఏర్పరచబడతాము. అందుకే నోటిని చాలా జాగ్రత్తగా మనము కాపాడుకోవాలి. ఇంకేమంటున్నాడు అంటే కనుక మన నోటి నుంచి మనం ఎప్పుడు కూడా కృతజ్ఞతావచనమే పలుకువారిగా ఉండాలి తప్ప శాపవచనము పలుకువారిగా మనము ఉండకూడదు. చూడండి 10వ వచనము, 10వ వచనం చదువుదాం.
ఒక్క నోటి నుండి ఆశీర్వదించు
ఒక్క నోటి నుండియే ఆశీర్వచనము శాపవచనము బయలు వెళ్ళును.
శాపవచనము బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు.
నా సహోదరులారా ఇలా ఉండకూడదు అంటున్నాడు. ఒక్క నోటి నుండియే ఆశీర్వచనము శాపవచనము వెళ్ళకూడదు. నిజం చెప్పండి, ఒకే నీటి నుంచి ఉప్పు నీరు మంచినీరు వస్తుందంటారా? సముద్రంలోంచి మంచినీరు వస్తుందా? గోదావరిలోంచి ఉప్పు నీరు వస్తుందా? రాదు కదా. ఎందుకు రాదు? ఎందుకంటే దేవుడు దేనికి ఏర్పాటు చేసిన దాంట్లో అది ఉంటుంది. ఇప్పుడు మరి నీ నోరు ఎలా ఉంది? దేవుణ్ణి స్తుతించేదానిగా ఉందా, లేకపోతే లోకపు మాటలు మాట్లాడేదానిగా ఉందా? దేవుణ్ణి స్తుతించేదానిగా ఉంటే ఇంకెప్పుడు లోకపు మాటలు, లోకపు వ్యంగ్యపు మాటలు మన నోటంట రాకూడదు. అదే అంటున్నాడు ఇక్కడ, అదే మాట. దానికి అర్థం ఏంటంటే గనక అదే అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే గనక ఒకే నోటి నుంచి శాపవచనము ఆశీర్వాద వచనము రాగలదా? అలా రాదు కదా. నీటి బుగ్గలో ఒక జలం నుండి తీయని నీరు, చేదు నీరు ఊరునా అంటే ఊరదు కదా. కాబట్టి ఇక నుంచి మనం ఏం చేయాలి అంటే కనుక మన నోటిని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ, అంటే అటు కాకుండా ఇటు కాకుండా ఉండకుండా మనం ఏమి ఉండాలి అంటే కనుక ఒక్కవైపే దేవుణ్ణి ఆరాధించేవారిగా మాత్రం మనము ఉండాలి. హల్లెలూయా. దేవుణ్ణి స్తుతించేవారిగా మాత్రమే మన నాలుక మన నోరు ఉండాలి. అలా కాకుండా మనము వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ వ్యర్థమైన పాటలు పాడుతూ ఉన్నాము అనుకోండి, అది దేవునికి వ్యర్థముగా కనబడుతుంది. అది దేవుని దృష్టికి వ్యర్థముగా కనబడుతుంది. దానిని బట్టి మనకి నరక ద్వారములు అనేవి తెరవబడతాయి. నీ నోటితోనే నీవు నరకానికి స్వర్గానికి దారులు తెరుచుకోగలవు. నీవు నిత్య జీవ ద్వారాన్ని తెరవాలి అంటే నీ పెదవులు అనేటువంటి ద్వారమును జాగ్రత్తగా మూసుకొని ఉండాలి. హల్లెలూయా. మనము నిత్య నరకాగ్ని ద్వారం తెరవాలంటే మన నోటితో మన పెదవులతో మనకు నచ్చినట్లు మనం జీవిస్తే కనుక ఆటోమేటిక్గా నరక ద్వారాలు తెరవబడతాయి. దానికి వైపు మనం తిన్నంగా వెళ్ళిపోవచ్చు ఇంకా. కానీ నిత్య జీవ మార్గం వైపుకి మనం వెళ్ళాలి అంటే కనుక సరి అయినటువంటి మాటలు మాట్లాడుతూ ఆశీర్వాద వచనములే మనం పలుకుతూ, అంతేకాకుండా కృతజ్ఞత వచనమే మనం పలుకుతూ ఉంటూ మనము నిత్యము దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. హల్లెలూయా. చూడండి, మీకు నేను చూపిస్తాను. కీర్తన గ్రంథము 149వ అధ్యాయము. కీర్తన గ్రంథము 149వ అధ్యాయము 5-6 వచనాలు చూద్దాం.
భక్తులు ఘనత నొంది
భక్తులు ఘనత నంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక.
ప్రహర్షించుదురు. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి.
వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. భక్తులు ఘనత నొంది హర్షించినట్లుగా హర్షించుదురుగాక. భక్తులు ఏమై ఉన్నారంట? ఘనత నొందుతున్నారంట. ఎప్పుడు ఘనత నొందుతున్నారు అంటే కనుక వారు పడకల మీద ఉన్నప్పుడు కూడా వారు ఏం చేస్తున్నారంట? దేవుడిని స్తుతిస్తూ ఉన్నారంట అదే నోటితోటి. హల్లెలూయా. అంతేకాకుండా వారి నోట దేవునికి చేయబడుచున్న స్తోత్రార్హోతులు స్తోత్రాలు, ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయంట. హల్లెలూయా. ఉత్సాహంతో వాళ్ళు స్తోత్రాలు చెప్పేవారుగా ఉన్నారంట. హల్లెలూయా. ఈరోజు మనం ఎలా ఉన్నాం? ప్రభు బల్లలో చేయి వేసే ముందు నీ నోటితో నువ్వు ఏం పలుకుతున్నావు, ఎలా పలుకుతున్నావు, అసలు ఏమి ఉత్సాహంతో దేవుని స్తుతిస్తున్నావా లేదా విచారంతో నీవు దేవుని స్తుతిస్తున్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకోగలిగితే కనుక ప్రభు వారు ఇదిగో నీ నోటిని ఆయన స్తోత్రములతో నింపడానికి సంసిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ఈరోజు మన నోటిని దేవుడే మనకి కలగ చేశాడనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుని ఆయనను నిత్యము స్తుతించు నోటిగా మన నోటిని ఈరోజు మనం సిద్ధపరచుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి అట్టి రీతి స్థితిని దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రభు బల్లలో సమీపించే ముందు ఎంతవరకు నీ నోటితో నువ్వు ఏ పని చేసావు, ఇంతవరకు నీ నోటితో నువ్వు ఎటువంటి మాటలు మాట్లాడావు, ఇంతవరకు నీవు ఎటువంటి స్థితిని కలిగి ఉన్నావు అనే దాన్ని జ్ఞాపకం చేసుకొని ఒక్కసారి ఒక తీర్మానం తీసుకు.